ఓ బేబీ, ఓ బేబీ, ఇగో నీకు పిచ్చి ఉందన్న సంగతి మీ ఇంట్లో వాళ్ళకి ఎరికేనా? నీకు పిచ్చి పిచ్చి ఉన్న సంగతి మీ ఇంట్లో వాళ్ళకి ఎరికేనా? తెలుసా తెలియదా?
తెలియదు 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 తెలియదు.
తెలియదా నీకు పిచ్చి ఉన్న సంగతి?
నాకు పిచ్చా? నాకు పిచ్చా?
ఆ
నాకు పిచ్చిందా?
ఆ?
ఏందిరా నాకు పిచ్చిందా? పిచ్చి నీకున్నది, పిచ్చి నీకు పిచ్చి పెట్టుకొని నన్ను పిచ్చిది అన్నట్టవేంటి?
మరి ఒక్కటే ఎక్కిలు ఎక్కిలు అని నవ్వుతాను, మరి పిచ్చిదాని కదా అని అంటాను.
ఇగో వెనుకట చేసిన పండ్లు ఆదికొచ్చి నవ్వుతాన్రా జస్టముండ కొడక, బుద్ధి ఉండాల నీకు. నీకు పిచ్చి పెట్టుకొని నన్ను పిచ్చి అని అంటాను ఏందిరా? ఆ ఏ మనిషిరా నువ్వు?
నీకు అయితే నీకు పిచ్చున్న సంగతి వాళ్ళకి తెలియదు అంటావు.
నాకుంటే కదా వాళ్ళ తెలిసేది, నాకుంటే కదా వాళ్ళ తెలిసేది. నాకు లేదురా పిచ్చి.
ఏ నిజమా అబద్ధమా?
నిజం.
ఏమో మరి నీకు పిచ్చే ఉందా అనిపిస్తుంది నాకు.
నీకు పిచ్చి పెట్టుకొని నన్ను పిచ్చిదాన్ని అంటే నేనెట్ట పిచ్చిదాన్ని అవుతారా? నీకు పిచ్చి పెట్టుకొని నన్ను పిచ్చిదాన్ని అంటే నేనెట్ట పిచ్చిదాన్ని అవుతారా? ఆ నాకెక్కడ పిచ్చి?
అంతేగాని నీకు పిచ్చి లేదంటావు.
పిచ్చి నీ పెట్టుకొని బా సరే బా మళ్ళీ గిట్టొచ్చావు. నేను ఏదో వెనకటి ముచ్చట్లు చేసిన పండ్లు నాకు ఆదికొచ్చి నిన్ను నవ్వుకుంటా నేను ఆడ చూసుకుంటా నేను ఇంటే నాకు పిచ్చి అంటావు. నాకెక్కడ పిచ్చి? లేకపోతే నీ నీ పాయింట్ బీకిన్నా, నీ అంగి బీకిన్నా, లేకపోతే అది ఆడెత్తేసిన్నా, ఈ గిన్నె ఈడెత్తేసిన్నా, ఆ చెట్టు కొట్టినా, ఈ చెట్టు కొట్టినా, నీకు ఈ పిచ్చిదా నీకు ఎట్లా అర్థమైందిరా?
ఏమో పిచ్చి పిచ్చి నవ్వుతారో కానీ పిచ్చిది అనుకున్నా.
ఆ పిచ్చిది అనుకున్నావు నువ్వు, పిచ్చి అని నన్ను అడుగుతాను పిచ్చిదని. ఏ మనిషిరా నువ్వు?
అయితే అయితే అది.
ఏ నా జోలికొస్తే జాగ్రత్త బిడ్డ, ఖబర్దార్.